Hello అండి, నేను మీ డాక్టర్ గంపల శిరీష. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, మన కేస్ ఎక్స్పీరియన్సెస్లో భాగంగా మీకు గర్భసంచి లోపం ఉన్నప్పుడు pregnancy అందటం కష్టం అవుతుందా అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. దీనికి ప్రూఫ్గా నేను ఒక వీడియో యూజ్ చేయటం జరిగింది. సో ఇందులో ఏంటి అంటే, గర్భసంచి అనేది ఇప్పుడు కింద మీకు ఫోటో కనిపిస్తుంది చూడండి. గర్భసంచి టోటల్గా ఇలా హార్ట్ షేప్లో ఉందన్నమాట పేషెంట్కి. సో ఈ పేషెంట్కి బేబీ అడ్డం తిరిగి ఉండటం వల్ల మేము సిజేరియన్ సెక్షన్ చేసి డెలివరీ చేయాల్సి వచ్చింది. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, ఇలా గర్భసంచి లోపం ఉన్నప్పుడు అసలు pregnancy అందుతుందా లేదా అని చెప్పి. సో pregnancy అందుతుంది, హ్యాపీగా బేబీ డెలివరీ అయింది అని చెప్పడానికి ఇదే ప్రూఫ్ అనమాట. గర్భసంచి ఏంటంటే యాక్చువల్గా ఇట్లా రెండు గదుల్లాగా ఉంటుంది బేబీ లోపల ఎంబ్రియో స్టేజ్లో ఉన్నప్పుడు. ఇది డెవలప్మెంట్తో పాటు, అంటే కడుపులో ఉన్న బేబీ డెవలప్మెంట్తో పాటు ఈ రెండు భాగాలు అతుక్కొని మనకి ఒక భాగం లాగా ఇలా గర్భసంచి లాగా ఏర్పడుతుంది అనమాట. సో ఇది ఎప్పుడైతే పూర్తిగా ఈ రెండు భాగాలు అతుక్కోకుండా పార్షియల్గా అతుక్కుంటున్నప్పుడు రెండు గదుల్లాగా గర్భసంచి bicornuate uterus ఫామ్ అవుతుంది అనమాట. అదే ఇంకొంచెం పార్షియల్గా ఇలా అతుక్కున్నప్పుడు లోపల ఇలా గోడలాగా ఉండి septate uterus అంటామన్నమాట. ఇలా సెప్టమ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఇంకొంచెం అతుక్కున్నప్పుడు ఇలా ఉండి పైన జస్ట్ ఇట్లా డిప్ లాగా ఉండి arcuate uterus అంటాం, ఇలా ఫామ్ అవుతుంది అనమాట. సో గర్భసంచిలో లోపాలు అనేది ఏర్పడే క్రమంలో కొంతమందికి చూడొచ్చు, కాకపోతే దానివల్ల pregnancy అనే అందదు అనే ఇబ్బంది ఏమి ఉండదు. రెండు సైడ్ల ట్యూబ్స్ పేటెన్సీ బాగానే ఉంటే ఒక నెల ఒక నెలసరిలో ఒకవైపు, ఇంకొక నెలసరిలో ఇంకొక వైపు అండం రిలీజ్ అవుతుంది కాబట్టి pregnancy అందే ఛాన్సెస్ బాగానే ఉంటాయి. కాకపోతే రెండు గదులుగా ఉన్నప్పుడు ఒక గదిలో pregnancy అనేది ఏర్పడుతుంది అనమాట. ఈ గర్భసంచి లోపాలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ ఉండొచ్చు pregnancy లో, లైక్ కొంచెం అబార్షన్స్ రిస్క్ కానీ, లేకుంటే మాయ ప్లాసెంటా అనేది ఈ మధ్యలో ఈ సెప్టమ్ మీద అతుక్కోవటం వల్ల డెలివరీ టైంలో బ్లీడింగ్ ఉండటం కానీ, డెలివరీ తర్వాత కొంతమందికి రక్తస్రావం ఎక్కువగా ఉండటం కానీ, ఇలాంటి కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ చూడొచ్చేమో. కానీ టోటల్గా గర్భసంచి ఏదన్నా లోపం ఉన్నప్పుడు pregnancy అందదు అని మనం చెప్పడానికి లేదండి. pregnancy అంది హ్యాపీగా డెలివరీ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఎలాంటి కంగారు పడకండి. మీకు ఏదైనా గర్భసంచి లోపాలు ఉన్నా కానీ మీరు హ్యాపీగా pregnancy ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.